జీవితంలో చాలా చిత్రమైన విషయం ఏమిటంటే మంచి వాళ్ళే ఎక్కువ కష్టాలు పడుతూ ఉంటారు చిత్రమే కాదు బాధాకరం ఇది మంచి చెడ్డ ఆలోచించకుండా ఎత్తు వస్తే చేసేవాడు ఏమిటో సుఖపడుతూ ఉంటాడు చిత్రంగా ఉంటుంది ఆరోగ్యం కోసం అన్ని జాగ్రత్తలు తీసుకునేవాడు క్యాన్సర్ వచ్చేస్తుంది సప్త వ్యసనాలు ఉండి విచ్చనిబడిగా తిరిగేవాడు డెబ్బై ఏళ్ళు బతికేస్తాడు చాలా మంది చూస్తారు అలాగే వీడు చచ్చిపోతూ ఉంటాడు ప్రొద్దానికి ఒక గ్లాసు నీళ్ళు ఎక్కువ తాగాలన్నా బెంగా పొద్దున్నీ మధ్యాహ్నంది ఉప్పొద్దు కారం వద్దు అని వంద జాగ్రత్తలు తీసుకుంటాడు వీరికి ఏదో వచ్చి పడుతుంది ఎందుకు వచ్చిందో ఉన్నాయని అన్ని జాగ్రత్త అతే వచ్చింది కొంప అసలు ముందు ఆరోగ్యం గురించి కాదు దేని గురించి చేసేలా జీవితంలో ఆరోగ్యం గురించో అందం గురించో ఐశ్వర్యం గురించో ఉద్యోగం గురించో వివాహ జీవితం గురించో దేని గురించో మనం అతిగా జాగ్రత్త పడుతున్నాము అంటే అతి పెద్ద వ్యాధి దీన్ని అతి వ్యాధ వైద్యులు నిర్వచించగలిగే వ్యాధి కానీ మా సాహిత్యవేత్త నిర్వచిస్తారు దీన్ని అతి వ్యాధి అంట అసలు ఆరోగ్యం గురించి కూడా అతి జాగ్రత్త పనికి రాదు ఎందుకంటే నువ్వు ఎంత జాగ్రత్తగా చూసినా వెళ్ళిపోవలసిందే ఆరోగ్యం అనేది దేనికి ఆలోచించండి అసలు ఆరోగ్యం అన్న మాట ఆలోచించండి చిత్రం ఆ రోగ ఆ రోగా భావన ఆ భావం ఆరోగ్యం రోగం లేకుండా ఉండడం అంతే రోగం లేకుండా ఉంటే చాలు అంతకంటే ఏం అక్కర్లేదు అంచేత రోగాలు రాకుండా జాగ్రత్త తీసుకుంటే చాలు ఇంకేదో ఆరోగ్యం పెంచేద్దాం ఇంకా ఏదో సిక్స్ ప్యాక్ ఎయిట్ ప్యాక్ మొహంలో కళ గ్లో దీనికి ఇవన్నీ ఇంక ఏమవుతుంది శీతాకాలం లేపనాలు వేరే వర్షకాలం లేపనాలు వేరే ఇక వేసవికాలం సోపానాలు వేరే ఇరవై ఆరు డబ్బాలు ముప్పై ఆరు శేషాలు వచ్చే నిలు నిలువ దగ్గర ఇందులో ఏది ఓసారి ఇలా తీసి రాయడం అవతల వారేయడం డబ్బు ఖర్చు అలాగే ఇవన్నీ రసాయనాలు ఎందుకంటే నిలవ ఉండాలి ఉండడం కోసం వాళ్ళు కలుపుతారు ఇన్ని జాగ్రత్తలు తీసుకునే వాళ్ళని నిజంగా మీరు గమనించండి ఒకసారి ఏదో ఈ మద్యపానం లాంటి వ్యసనాల గురించి మాట్లాడుతుంటే కొంతమంది ఉన్నవాళ్ళు అంటారు ఏ ముప్పై ఏళ్ళ పాటు పుచ్చుకుంటున్నా మాకేం రాలా మా ఊరు ఒకడు ఏం పుచ్చుకొని వాడికి వచ్చింది పోయే ఎందుకు వచ్చింది వాడిని వాడు సమర్థించుకుందుకే అంటున్నాడు అయినా నిజం కూడా ఉన్నాయి అలా అలా పరిస్థితులు చాలా ఉన్నాయి అలాగే లోకంలో సంస్కృతంలో చమత్కారంగా ఓ మాట ఏం చెప్పారంటే ఏమిటో అసలు మంచి చెడ్డ ఆలోచించి అన్ని జాగ్రత్తలు తీసుకుని లోకం ఏమనుకుంటుందో ఏమనుకుంటుందో చెడ్డ పేరు వస్తుందేమో ఆయన వాడికి అన్ని వంకర్పలు వస్తూ ఉంటాయి ఏమీ ఆలోచించకుండా చేసేవాడు సుఖంగా ఉంటాడు అన్నాడు ಸಂತ ಸಚರಿತೋದಯ ವ್ಯಸನ ಪ್ರಾದುರ್ಭವ್ಯಂತ್ರಣಕ సంత సచ్చరితోదయ వ్యసన ప్రాదూర్భవ్యంత్రణావ్రై జనాపవాదచిత జనాపవాదచకి జీవంతి దుఃఖం సదా సదావ్రై జనాపవాదచకి జీవంతి దుఃఖం సదా జీవంతి దుఃఖం సదా అవ్యుత్పన్న కృతేన నయి వాసత వ్యాకులక అవ్యుత్పన్న సత నయి వాసత్యాకుల యుక్తయుక్త వివేక శూన్యకృతయో ధన్యో జన ప్రాకృతక యుక్త యుక్త వివేక శూన్యకృతయో ధన్యో జన ప్రాకృతక ఎప్పుడు వాసన అనే మాటకి సంస్కారం అంటారు సాంకేతిక ఇప్పుడు గిన్నెలో పదార్థం ఉండేటప్పుడు అడుగంటి పోయిందనుకోండి ఏదైనా మాడు కట్టేసి దాని వాసన తర్వాత పదార్థానికి వస్తుంది అలాగే మనస్సులో కొన్ని బంధాలు అడుగంటి పోయి మాడు కట్టేసి కింద ఉంటుపోతే అంటగా అట్టగట్టేసి అవి వచ్చే జన్మకు వస్తాయి అదే వాసన మంచి చెడ్డ సంబంధం లేకుండా వాసన అన్నారు నిజానికి సంస్కారం కూడా మంచి చెడ్డ పాప పాపపుణ్యానికి సంబంధం లేదు కానీ ఏదో జన్మాంతర సంస్కారమని పుణ్యం అనే అర్థంలో వాడతారు పాపం అనే అర్థంలో వాడవు వాసనని రెండు సందర్భాల్లో వాడతారు ఇది వాడుకున్న తేడా తప్పితే సంస్కారం అనేది పాపానికి కూడా వాడచ్చు శాస్త్ర ప్రకారం తేడా ఏది మంచి వాళ్ళకి ఎందుకు కష్టాలు ఎక్కువ వస్తున్నాయని అనిపిస్తుంది వీడు అసలు తట్టుకోలేక ముందు విలవల్ల ఆడిపోతూ ఉంటాడు ఎందుకంటే ఇతనిలో మంచితనం ఉంది కానీ మొండితనం లేదు ఆ మంచితనంతో పాటు కొంత మొండితనం అంటే ధైర్యం కూడా మనం సంపాదించుకో మనం మంచి పని చేస్తాం వాడు ఏదో అన్నాడని మనకేమిటి అది చూసుకోవాలి కానీ వీళ్ళు ఎలా ఉంటారు సర్వత్రైవ జనాపవాద చకితాక వాళ్ళు ఎవరుకుంటారు వీళ్ళు ఎవరుకుంటారు ఇదే జనాపవాద చకితాక సర్వత్రైవ ఎప్పుడు ఏమిటో ఇలా చేస్తే వాళ్ళకి అనిపిస్తుందో ఈ సంబంధం చేస్తే నలుగురు ఎవరంటారో నలుగురు ఎవరండి ఆ నలుగురు ఎవరండి మన ఇంటికి ఎవరు వచ్చారని నలుగురు ఇద్దరు కూడా రారు ముందు అనేవాళ్ళు ఎవరండి మన ఇంట్లోనే ఏదో జరిగింది ఘోరము నేరము ఎవరో ఏదో అంటారో అనుకుని మనము ఆ చర్య తీసుకోవడానికో ప్రతిక్రియకో లేదు పోని మొత్తం వదిలేయడానికో ఎలా ఆలోచిస్తామంటే వదిలేస్తే వాళ్ళు ఏమనుకుంటారో చేతకం వాడు అనుకుంటారేమో చర్య తీసుకుంటే ఏమవుతుందో కిరాత కిరాతకుడు అనుకుంటారేమో అని అనుకుంటారేమో అనుకుంటారేమో తప్పితే మనకేమనిపిస్తుంది లోపల ఈ మనకి లోపల అనిపిస్తున్న దానికే ప్రాధాన్యం ఇవ్వాలి కొంతవరకు బయట సమాజానికి మనం ప్రాధాన్యం ఇవ్వాలి కానీ అతిగా పోకూడదు అది కానీ మంచివాళ్ళు మెత్తగానం కారణంగా మంచితనం కారణంగా మెత్తదనం వచ్చేస్తుంది పూరి మనం ఎంత పొంగుగా వేసినా ఎంత హంగుగా వేసినా మెత్తబడాల్సిందేగా ఇంకా దాని లక్షణం అది ఈ మంచితనంలో ఈ పూరి లాగా ఈ మెత్తదనం ఉంటుంది ఆ మెత్తదనం వల్ల ఏమవుతుంది సంత సచ్చరితోదయ ఉదయ వ్యసని నక వీడికి ఏదో పేకాట వ్యసనం లేదు తాగుడు వ్యసనం లేదని మనం అనుకుంటా కానీ వీడికో వ్యసనం ఉంది అంటే దుఃఖపడ్డాం ఏమిటది సచ్చరిత ఉదయ వ్యసనక అసలు వీడి సత్ప్రవర్తన కారణంగానే వీడికో దుఃఖం వచ్చింది ఏమిటంటే నేను మంచివాడిని ఇప్పుడు ఒకసారి ఉన్నట్టుండి నన్ను అనుకుంటే నేను తట్టుకోలేను అసలు ముందు చెడ్డ పని చేయడానికి ఈ పని చేయడం మనకి నష్టం కాబట్టి లోకానికి అపకారం కాబట్టి దాన్ని చేయొద్దనే నిర్ణయానికి రావాలి తప్ప నలుగురికి తెలిస్తే ఏమనుకుంటారంటే తెలియకపోతే పర్వాలేదా ఇది ఇదిలా ఇది అంటే మన మనస్సే ఎంత అంటే తెలిస్తే బాగుండదు అట్లా తెలియకపోతే బాగానే ఉంటుందా ఇక్కడే మనం తెలుసుకోవాలి అంటే నలుగురిగా తెలుస్తుందేమో అని భయపడుతున్నాం కానీ నేను నీకు చేసేయాలనే ఉంది బాగా ఇదే మంచితనంలో ఉండే మెతకతనం నిజంగా మనం చిత్తశుద్ధి ఉంటే అది తప్పు అని మనకు తెలిసినప్పుడు నలుగురు కోసమే మన కోసమే చేయం ఎందుకంటే ఆ నలుగురు ప్రశ్నిస్తారో లేదో తెలియదు కానీ మిత్రమా చెడ్డ పని చేస్తే మన మనస్సు మన ప్రశ్నిస్తుందా లేదా ఏ గుళ్ళోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టి ఇలా అంటూ ఉంటే చేసిన విధో పని ఏమి ఉంటుందా మొహం వేసుకొచ్చారు ఇక్కడికి అని దేవుడు అన్నట్టుగా మనకే అనిపిస్తుంది అదే చెయ్యలేదు అనుకోండి ఆయిగా వెళ్ళి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాత విజకాయం ప్రకీర్తి ప్రభావి వజయవాయు పుత్రం అంటాం ఆయన ఏమంటావు ఆయన నిలబడంత ధైర్యంగా మనం నిలబడతాం అంటే మంచితనం పేరు మీద ఒక్కోసారి మనం ఆత్మవంచన చేసుకుంటూ ఉంటాం ఎవరి కోసమో బతుకుతూ ఉంటాం ఇదే సత్యరితోదయ వ్యసనండి అక్కడ అంతేకాదు ప్రాదుర్భవత్ యంత్రణాహ మాటి మాటికి వారి మనస్సులు వారు యంత్రణాహ నిగ్రహించుకుంటారు అనిపిస్తూనే ఉంటుంది లోపల అడి చేసుకుంటారు ఈ అణి చేసుకోవడంలో ఎప్పుడు ఏమవుతుందంటే గాలితో ఉబ్బిన బుడగని ఓ చోట నొక్కితే ఇంకో చోట వచ్చినట్టు పిల్లిని గదిలో పెట్టి కొడితే అది కిటి అది మనిషి కొట్టేవాడి మీదే రెచ్చిపోయినట్టు మనస్సు రెచ్చిపోతుంది అండి అణిచేసేవాడు మీద తిరుగుబడి చేస్తుంది అందుకే మన సంప్రదాయంలో సంస్కృతిలో ఏ వయస్సు కా ముచ్చట ఆ పెళ్లిళ్ళు చేసేవాడు ఆ పిల్లల్ని కారణం ఎంత పేదరికంలో ఉన్నా కోరాడికి వయస్సు వచ్చి పెళ్లి చేసేవాడు ఎందుకంటే వాడికి ఏవో అనిపిస్తూ ఉంటాయి ఈ వదిలేస్తే ఎవడో పట్టుకుంటాడు లేనిపోరు గొడవ అదేదో మనమే పడితే ఈ వేళ కొద్ది రేపేం తప్పదుగా అని ఏ వయసు కావలసిన ఎవరు పోలీసు సంవత్సరం ఏర్పడితే బాధ్యత వాళ్ళే చూసుకుంటాడు మంచి ఒకవదే మరి భార్య అని అనిపిస్తుందిగా తల్లిదండ్రుల మీద ఆధారపడతాడు అవమానం కదా కాకపోతే పోనీ ఇంకోటి అనుకుందా పోనీ అంత అయితే ఏమో ఇంకా ఆధారపడితే ఆస్తి మంచి ఇచ్చి నువ్వు ఇచ్చేయండి ఇచ్చేద్దాం ఎలాగో ఇవ్వాల్సిందే కదా పని ఇచ్చేసి ఇంక విడగొట్టేస్తే నేను ఇచ్చే మోట్లో ఇచ్చేస్తున్నా ఇంక నీ అభివృద్ధితో నాకు నీ నీ నష్టంతో నాకు సంబంధం లేదు మళ్ళీ తర్వాత అది చేసి అది అలా నష్టపోయి ఎలా నష్టపోయా అడగదు మంచిది నువ్వు ఆగిపోతున్నాడు ఇలాగ ఒక నిర్ణయానికి రావాలంటే ఖచ్చితంగా ఉండాలి కానీ మాటి మాటికి మనసులో వచ్చే ప్రతి ఆలోచన ఒక తెగింపును మనం అడిచేసేవారు అది మరి ఇంకో రకంగా రకరకాల కోరికలు కించిత్ ధర్మం కించిత్ అధర్మం ఉంటే ఉండొచ్చు అవి కూడా బలవంతంగా నియంత్రించుకుంటారు అంతేకాదు సర్వత్రిత ఎప్పుడు కూడా వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని జీవం నుంచి దుఃఖం సదా ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు అందువల్ల ఇంత మంచి వాడే ఉండి కూడా సత్ప్రవర్తన కలిగి ఉండు కూడా ఒక్క పని సరిగ్గా చెయ్యలేడు యాతన పడిపోతూ ఉంటాడు ప్రతిదానికి వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని అందులో శాస్త్ర గ్రంథాలు కూడా చదువుకుంటే ఇంకా చెప్పకల్లా అవి పొడుస్తూ ఉంటే మాటి మాటికి ఫలానా మనుస్మృతిలో చదివావు కదా నువ్వు చేయొద్దా అంటాడు మనుస్మృతి ఈ కాలానికి కాదు కృతయుగానికి ఈ కాలానికి యాజ్ఞములకి స్మృతి చాలా మందికి తెలియదు మనుస్మృతి ఈ కాలానికి కాదు అందులో ఉన్నవన్నీ ఇప్పుడు చేయడం సాధ్యం కాదు అసలు తగల తగలబెట్టే వాళ్ళు కూడా అనవసరంగా తగలబడుతున్నారు ఆయన మనుస్మృతి ఇప్పుడు సంబంధించింది అలాగని అన్ని చెందమని కాదు అన్ని ధర్మాలు మనుస్మృతులు మనం ఇప్పుడు పాటించక్కర్లా కృతయుగం వాళ్ళు వాళ్ళ బుద్ధులను బట్టి మనుస్మృతి పెట్టారు మనకి ఇప్పుడు యాజ్ఞ వాళ్ళకి స్మృతి పరాశర స్మృతి కూడా వర్తిస్తుంది ధర్మశాస్త్రంలోనే తేడాలు ఉన్నాయి